ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబెడ్కర్ గౌరవాన్ని తగ్గించాలనుకోవడం అజ్ఞానం. పెద్ద అంజయ్య పెద్ద కేంద్ర మంత్రి అమిత్ షా వ్యాఖ్యలకు వెనక్కి తీసుకోవాలి. అంబేద్కర్ కాళ్ళు మొక్కి బహిరంగ క్షమాపణ చెప్పాలి. బీజేపీ పార్టీకి దేశభక్తి కానీ అంబేద్కర్ మీద గౌరవం కానీ ఉంటే అమిత్ షాని పదవి నుంచి బర్తరఫ్ చేయాలి. అమిత్ షా క్షమాపణ చెప్పే వరకు నిరసన కార్యక్రమాలు కొనసాగిస్తాం. ఆలోచన విధానం మార్చుకోకపోతే భవిష్యత్తులో బీజేపీకి తగిన బుద్ధి చెబుతాం.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగాన్ని నిర్మాణం చేసిరో ఆ యొక్క రాజ్యాంగ పద్ధతిలోనే నువ్వు ఈరోజు పార్లమెంట్లో కూర్చున్నావు అనేటటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక భారతదేశమే కాదు, ప్రపంచం మొత్తం ఆయనను ఒక జ్ఞాన శిఖరంగా కొలుస్తూ ఉన్నది. ప్రపంచ ఐక్యరాజ్య సమితే సింబల్ ఆఫ్ the knowledge అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కొలుస్తూ ఉన్నది. అట్లాంటిది మీలాంటి అజ్ఞానులు ఈ యొక్క విషయాన్ని మీ యొక్క స్వార్థ బుద్ధి వల్ల తగ్గించేటటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కూడా అంబేద్కర్ గారి కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పి ఖచ్చితంగా మీరు చెప్పే వరకు ఊరుకోమని చెప్పి ఈ యొక్క సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతమైతే అంబేద్కర్ వాదులుగా మీ యొక్క అంతు చూస్తామనేటటువంటి విషయాన్ని కూడా ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగం వలన ఈ యొక్క దేశం సస్యశ్యామలంగా అన్ని వర్గాలు ఈరోజు సంక్షేమంగా ముందు ముందుకు పోతున్నాయనేటటువంటి విషయాన్ని గుర్తించాలని చెప్పి ఆ యొక్క విషయం తెలిసి కూడా మీరు కుట్రలు చేస్తూ ఉన్నారు, దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి అమిత్ షా ఏదైతే నువ్వు వ్యాఖ్యలు చేసినవో వాటిని ఇమ్మీడియట్గా వెనక్కి తీసుకోవాలి. ఈ యొక్క సమాజానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాళ్ళు పట్టుకొని, అంబేద్కర్ గారి కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.